Praise the lord. నేటి అనుదిన వాక్యము యిర్మీయా గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గము చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకొందువు. ఇదే యెహోవా వాక్కు. ప్రియ దేవుని బిడలారా, రాజులు నమ్ముకోవటము, నరులను నమ్ముకోవటం కంటే దేవుని నమ్మటం మేలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే దేవుని నమ్ముకుంటే శ్రమలు రావని కాదు. అలా ఎవరన్నా బోధిస్తే అలాంటి వారి బోధను నమ్మకండి. దేవుని నమ్ముకున్నందుకు మరింత ఎక్కువ శ్రమలు కూడా రావచ్చు. అయితే దేవుడే శ్రమల బారి నుండి తప్పిస్తాడు. కొన్ని సందర్భాలలో ధైర్యంగా ఎదుర్కోవటం కూడా నేర్పిస్తారు. అలాంటప్పుడు శ్రమానుభవం లేని జీవితం క్రైస్తవ జీవితం కానే కాదు. కనుక నమ్మదగిన దేవుడు మనకుండగా మనము ధైర్యముగా ముందుకు సాగుదాము. బలహీనత వచ్చిందని కృంగిపోక దేవుని శక్తిని పొందుకొని ముందుకు సాగుదాము. దేవుడు ఇప్పుడున్న శ్రమలు, నిందలు, అవమానములు, బాధలు, తెగుళ్ళను సహితము తప్పించి మనను ముందుకు నడిపించెదరు. ఆమేన్.